నీ నోటి నుంచి ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని కలలో కూడా అనుకోలేదు జానకి, కలలో కూడా అనుకోలేదు. ఇదంతా ఇదంతా నా తలరాత జానకి, నా తలరాత.
ఆకలి ఆకలి అంటూ కొంపలు మునిగిపోయేలా కేకలు వేశారే, ఏం చెప్పు తినకుండా వెళ్తున్నారు?
నువ్వు అన్న మాటలకే కడుపు నిండిపోయింది జానకి, కడుపు నిండిపోయింది.
నేను అన్న మాటలకే మీ కడుపు నిండిపోతుంటే మీరు చేసిన దానికి ఈ గుండె ఎలా మండిపోతుందో మీకేం తెలుసండి? మీకేం తెలుసు?
ఏమిటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
అబ్బే, ఏం లేదు మామయ్య గారు, ఏం లేదు.
దేవతలాంటి ఇల్లాల్ని కంటతడి పెట్టించావు కదరా. ఏం పాపం చేసావని మాకు శిక్ష విధించావురా? ఏం పాపం?
నమస్కారం రారా మాస్టారు.
నమస్తే నమస్తే సూర్యమాష్ గారు, రండి కూర్చోండి.
పర్లేదురా మాస్టారు.
ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదు మాస్టారు, రిపబ్లిక్ డే వస్తుంది కదా, మన స్కూల్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాం మాస్టారు.
మంచిదండి.
మీరే ముఖ్య అతిథిగా రావాలి మాస్టారు.
లేదండి, ఈ మధ్య నేను ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు.
అదే మాస్టారు, ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండి నడిపించే మీరు మన స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని రాలేకపోవటం.
నా మనసేమీ బాగలేదు, అంతకంటే ఏం చెప్పలేదు. I'm sorry.
సర్లేండి, మీ మనసు నొప్పించిన భావేం కాదు. మీకు వీలైతే మీరు ఒకసారి రండి మాస్టారు.
అలాగే, కాఫీ తాగి వెళ్ళండి.
మరి ఉంటానండి. పర్లేదురా మాస్టర్, ఉంటాను మాస్టర్.
మంచిది.
మాస్టారు, మీరేమి అనుకోండి, ఒక విషయం అడగాలనుకుంటున్నానండి.
చెప్పండి. దానికి పర్మిషన్ ఎందుకు అడగండి.
ఏమి లేదండి, మీ పర్సనల్ విషయం అడిగే ముందు పర్మిషన్ తీసుకుంటే మంచిదని.
పర్వాలేదు, చెప్పండి.
ఎప్పుడూ చలాకీగా హుషారుగా కనిపించే మన రాజేష్ ఈ మధ్య చాలా డల్గా కనిపిస్తున్నాడని, ఏదో అందువల్ల వేళతో బాధపడుతున్నాడని, ఈ విషయమే తరచూ భార్యాభర్తలు గొడవ పడుతున్నారని, అందుకే మీరు బయటికి రాలేకపోతున్నారని.
సూర్యమాష్ గారు,
సారీ మాస్టర్, ఇవి నేనంటున్న మాటలు కాదండి, మన స్కూల్లో ఒకరిద్దరు స్టాఫ్ గుసగుసలాడుకుంటే విన్నానండి. అయినా ఎంతోమంది ఆకతాయిలకు విద్యాబుద్ధులు నేర్పి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మీరు మీకన్నా కొడుకు విషయంలో ఎందుకు పొరపాటు చేస్తారులేండి, పద్ధతిగానే పెంచుంటారు. ఉంటానండి.
విన్నావా విన్నావా జానకి, అతడు నా పెంపకాన్నే ప్రశ్నిస్తున్నాడమ్మా.
మావయ్య గారు, మన జీవితాలు దొరకని ప్రశ్నలు అయినప్పుడు ఎదుటివారు ప్రశ్నించడం తప్పే ఉంది. ముందు ముందు ఎన్ని ప్రశ్నలు ఎదుర్కోవాలో, ఎన్ని జవాబులు ఎత్తుక్కోవాలో ఆ కాలమే నిర్ణయించాలి.
ఈ కాల ప్రవాహంలో నేను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న నా పరువు ప్రతిష్ట కొట్టుకుపోతాయని భయంగా ఉందమ్మా.
నాకు అలాగే ఉంది మావయ్య గారు. కానీ రేపు భవిష్యత్తులో చిన్నికి పెళ్ళి అవుతుందా లేదా అని చాలా భయంగా ఉంది. ఈ సమస్యల సుడిగుండం నుంచి బయటపడే మార్గం నాకు కనిపించడం లేదు మావయ్య గారు.
ఉందమ్మా, ఒకటే మార్గం ఉంది తల్లి.
ఏమిటది
మనందరం ఇంత విషం తాగి చచ్చిపోవడమేనమ్మా.
మావయ్య గారు? మీరు ఎలా మాట్లాడేది? వద్దు మావయ్య గారు,
అవునమ్మా, మనిషి హార్ట్ అటాక్ వల్లనో క్యాన్సర్ వల్లనో మరేదైనా కారణం చేత చనిపోతే దాన్ని ఓ సాధారణ విషయంలా భావిస్తుంది ఈ సమాజం. కానీ ఇలా మరణిస్తే నిందిస్తుంది, నిందలు వేస్తుంది. ఆ నిందల్ని భరించే శక్తి మన దగ్గర లేదమ్మా.
ఊరుకోండి మావయ్య గారు. మీరే ఇలా ఆధారపడితే మాకు ధైర్యం చెప్పాల్సింది ఎవరు? మాకు దిక్కెవరండి మావయ్య గారు? దైవ సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది.
దైవం మనిషిని బంధాల పాశంలో బంధించి బాధలు అనుభవించమంటూ శమించే ఆ భగవంతుడు ఎంతటి కఠినాత్ముడమ్మా.
అవునండి, బ్రతికినంత కాలం మన ఈ బాధలు బతకాల్సిందేనా మావయ్య గారు? చిన్ని, ఏం జరిగిందమ్మా? ఏమైంది?
దేనికమ్మా?
ఎందుకన్నా? అయ్యో నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో, ఏడవకు నాన్న, ఊరుకో.
మనసే లేని మనుషుల లోకంలో
అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా?
మాయమయ్యేను మానవత. ఇది బ్రహ్మ రాసిన రాత, మనిషి గీచిన గీత. ఇది బ్రహ్మ రాసిన రాత, మనిషి గీచిన గీత.
మావయ్య గారు, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను.
అమ్మా జానకి, మరి నేనెక్కడికి వెళ్ళాలి తల్లి?
మావయ్య గారు,
అమ్మా, నీ పెళ్లి చూపుల్లో నా కొడుకు తండ్రి మాట జవదాటని శ్రీరామచంద్రుడని మీ అమ్మా నాన్నతో చెప్పానమ్మా. కానీ వాడు నా పెంపకంలో రాముళ్ళ కాక రావణులా మారినందుకు నన్ను క్షమించమని చెప్పమ్మా. వెళ్ళు తల్లి.
ఒక్కదానివే వెళ్తున్నావేంటమ్మా?
అక్కడ కూడా నన్ను మనశ్శాంతిగా ఉండటం మీకు ఇష్టం లేదా బాబాయ్?
అది కాదమ్మా, ఒంటరిగా పుట్టింటికి వెళితే వంద వంకలు పెడుతుందమ్మా ఈ లోకం. అయినా ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు పుట్టింటికి వెళ్ళడం మంచిది కాదమ్మా.
ఒరే మాధవ, వాడు వేసిన మూడు ముళ్లకు తల వంచి మెట్టినింట అడుగుపెట్టిన ఈ మహాలక్ష్మికి పుట్టెడు దుఃఖాన్ని మిగిల్చాడు వాడు. అల్లారు ముద్దుగా పెంచిన నాకు నా పరువు ప్రతిష్ట గంగపాలు చేశాడు రా వాడు.
అవునండి, రేపు భవిష్యత్తులో చిన్నికి పెళ్ళవుతుందా లేదని భయంగా ఉంది.
జానకి, నువ్వు కూడా ఏమిటమ్మా ఇలా మాట్లాడుతున్నావు? అమ్మా చిన్ని, నువ్వు లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళు. చూడండి, మీ ఆలోచన చాలా తప్పు. ఎవరో ఏదో అనుకుంటారని మీ మనసులు ఇలా మలినం చేసుకోవటం ఇంకా తప్పు. ఒరే రాఘవ, ఈ సృష్టిలో విలువైంది పరువు ఒక్కటే కాదురా, ప్రాణం కూడా.
పరువు పోయిన తర్వాత ప్రాణం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఒరే ఒరే ఏమిట్రా ఇది? నీలో జ్ఞానమంతా స్కూల్ పిల్లలకు ధారపోసి నువ్వేమిట్రా ఏమీ లేని అజ్ఞానిలా ఇలా మాట్లాడుతున్నావు?
ఏమిట్రా నువ్వు అనేది?
ఎంతసేపు సమాజం సమాజం అంటూ సమాజం గురించి ఆలోచిస్తున్నావే కానీ నీ కన్న కొడుకు గురించి ఒక్క క్షణమైనా ఆలోచిస్తున్నావా?
ఆలోచించేలా ప్రవర్తించాడు రా వాడు. అయినా అయినా వాడిని గురించి ఆలోచించడానికి వాడు బ్రతుకుంటాడన్న నమ్మకం లేదు కదరా.
అలాగా కనీసం మరో ఇరవై నాలుగు గంటలు నువ్వు బతికుంటావన్న నమ్మకం ఏమన్నా ఉందా? లేదా నువ్వు బతికుంటావన్న గ్యారంటీ ఏమన్నా ఉందా? ఎవడు ముందో ఎవడు వెనకో తెలియని మనకు విధిరాతను మార్చే అధికారం ఎక్కడిదిరా? ఏమమ్మా జానకి, తాళి కట్టిన భర్తను తాకొద్దని ఆంక్షలు పెట్టి అంటరాని వాడిలా అమానుషంగా వెలివేయటం ఎంత ఘోరమో తెలుసా?
నేను చేసింది ఘోరమైతే మరి ఆయన చేసింది ఏమంటారు బాబాయ్ గారు? ఆయన చేసిన నిర్వాకానికి నేను భరించలేకపోతున్నానండి, నేను తట్టుకోలేకపోతున్నాను.
తట్టుకోలేమని బాధ్యతల నుండి తప్పించుకు పారిపోతారా?
ఒక భార్యగా నీవు సేవలు చేయగలిగితే, ఒక తండ్రిగా నీవు అతని ఆత్మస్థైర్యాన్ని పెంచగలిగితే, ఒక డాక్టర్గా నా ధర్మాన్ని నేను నిర్వర్తించగలిగితే, కూతురికి పెళ్లి చేయటమే కాదమ్మా, ఆ కూతురికి పుట్టిన బిడ్డల్ని కూడా ఎత్తుకుని ఆడించేందుకు ఆయుష్ వాళ్ళలో పెరుగుతుంది. అంతేకాని పరువు ప్రతిష్ట అంటూ వాడిని వేధించడం మంచిది కాదు.
అందుకే కదురా మనస్సు చంపుకొని జీవోత్సవాల్లా బతుకుతున్నావు. ఒరే, మా గుండె కోత నీకు అర్థం కాదురా. కన్న తండ్రిని, కట్టుకున్న భార్యను, కన్న బిడ్డను మర్చిపోయి సాని కొంపలో దూరి చావును కొని తెచ్చుకున్న వాడిది న్యాయం. గుట్టుగా సంసారం చేసుకుంటూ సమాజంలో గౌరవంగా బ్రతకాలనుకునే మాది నేరం, అవునా?
ఏది నేరమో ఏది న్యాయమో విశ్లేషించే సమయం ఇది కాదురా. ఒరే రాఘవ, వాడి కోసం నీ జీవితాన్ని ధారపోశావు. అలాంటి నీ గుండెలో ఉన్న బాధను అర్థం చేసుకునే అవివేకిని కానురా నేను. కానీ వాడిని ఇలా చూడటం మాత్రం ధర్మం కాదురా, ధర్మం కాదు. అమ్మా జానకి, బాధను మర్చిపోయి బాధ్యతగా ఆలోచించమ్మా. ఇలాంటి వారితో సహజీవనం చేయడంలో ఎలాంటి ప్రమాదం లేదు. జీవితాంతం కలిసి బ్రతకొచ్చు. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించమ్మా.
నేను కాదు బాబాయ్ గారు, మీరు ఆలోచించండి. ఆయన్ని ఎంతగా ఆరాధించానో అంత ఆవేదన మిగిల్చారు. ఆయన చేసిన నిర్వాకం మీరు చూశారుగా. ఇది తప్పు ఒప్పు మీరే చెప్పండి బాబాయ్ గారు.
తప్పేనమ్మా, మీ ఆయన చేసింది ముమ్మాటికి తప్పే కాదని నేను అనటం లేదు. కానీ మానవ బాంబులతో మారణ హోమాన్ని సృష్టిస్తున్న తీవ్రవాదులకు కూడా క్షమాభిక్ష ప్రసాదిస్తున్నారు. ఏమ్మా, అలాంటి అర్హత కూడా ఇలాంటి వాళ్లకు లేదా? ఒక పక్క ప్రభుత్వాలు, మరో పక్క స్వచ్ఛంద సంస్థలు ఎయిడ్స్ గురించి గొంతెత్తి ఘోషిస్తున్నా ఇలాంటి వారు పచ్చని జీవితాల్లో నిప్పులు పోసుకుంటూనే ఉన్నారు. ఎప్పటికో ఇలాంటి ఈ వ్యవస్థకు అంతం ఎప్పటికో.
ఒరే పిచ్చి మాధవ, ప్రవక్తలు చెప్పిన మాటలనే పెడచెవిన పెట్టిన ఈ ప్రవృత్తులు ప్రభుత్వాలు స్వచ్ఛంద సంస్థలు చెప్తే వింటారా? ఎవరో చెప్తే వినటం కాదురా, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. బ్రతికినంతకాలం నేను నా కుటుంబం అంటూ బాధ్యతగా మెలగాలి. అప్పుడే అప్పుడే ప్రతి ఇల్లు ఒక బొమ్మరిల్లు అవుతుంది, ప్రతి ఇంట్లో ఒక హరివిల్లు వెలిగిపోతుంది. కానీ మాకు అదృష్టం చేజారిపోయింది లేరా.
లేదురా, చేజారిపోలేదు. అర్థం లేని ఆలోచనలతో, వ్యర్థమైన అనుమానాలతో మీరే చేజార్చుకోవాలనుకుంటున్నారా? మీరే కాదురా, మీలా అనేక మంది ఇలాంటి వారి పట్ల సానుభూతిగా ఉండటం మర్చిపోయి సూటిపోటి మాటలతో వారి మనసుల్ని విరిచేస్తున్నారు. వారు తమ మనోవేదన ఎవరికి చెప్పుకోలేక ఎక్కడికో దూరాలకు వెళ్ళిపోయి దిక్కులేని పక్షులా రాలిపోతున్నారా, రాలిపోతున్నారు.
అలా రాలిపోవడానికి కారణం ఎవరు? కన్నవాళ్ళ, కట్టుకున్న వాళ్ళ?
మా మనసులు ఇలా ముక్కలు కావడానికి కారణం ఎవరు? వాడు కదూ. స్వర్గం లాంటి ఇల్లు ఇలా నరకంలా మారడానికి కారణం వాడు కదూ.
అలా కారణాలు చూపి వాడిని కష్టపెట్టడం చాలా కిరాతకం రా, చాలా కిరాతకం. సరేరా సరే, వాడి వల్ల నీ కుటుంబ గౌరవానికి నష్టం జరుగుతుందని నువ్వు భావిస్తే ఒక పని చేయరా.
ఏమిట్రా అది?
నీ కొడుకుని నీ కొడుకుని నాకు దత్తత ఇవ్వరా.
మాధవా,
అవునరా, నాకు దత్తత ఇస్తే వాడు బ్రతికినంత కాలం నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను రా. ఒకవేళ ఆయుష్ తిరిగి వాడు వెళ్ళిపోయినా నీ పరువు ప్రతిష్టకు ఎలాంటి ప్రమాదం రాదురా. ఎందుకంటే అప్పుడు వాడు నాకు కొడుకవుతాడు కాబట్టి.
మాధవా,
చీడ పురుగులా వాడిని చీదరించుకునే కన్నా ఈ చేతుల్లో పెట్టరా, ఈ గుండెల్లో పెట్టుకుంటాను. రాఘవ మాట్లాడరా. రాఘవ, మౌనం సమాధానం కాదురా. అమ్మా జానకి, వాడి జబ్బు వాడిని చంపకముందే మీ మాటలతో చేష్టలతో వాడిని చంపకుండా దయచేసి నాకు దత్తత ఇయ్యండి అమ్మా. చిన్నదానివైనా నీకు చేతులు జోడించి నమస్కరిస్తానమ్మా.
బాబాయ్ గారు నన్ను క్షమించండి.
ఒరే మాధవ, కన్న తండ్రి కన్నా కట్టుకున్న భార్య కన్నా ఎంతో మమకారాన్ని చూపించిన నిన్ను చూస్తుంటే మేమెంత రాక్షసత్వంగా ప్రవర్తించామో అర్థమవుతుందిరా. ఎవరో ఏదో అంటారని కన్న బిడ్డను దూరం చేసుకునే కంటే పగను తుంచి ప్రేమను పంచటంలో ఉన్న ఔన్నత్యాన్ని గుర్తు చేశావురా.
అవునండి, ఈ గుండెని బండరాయిలా చేసుకొని ఆయన అనరాని మాట అన్నాను. ఆయన ఎంతో బాధ పెట్టాను.
అమ్మా జానకి,
ఒరే మాధవ, నా ఆస్తి మొత్తం ఖర్చు పెట్టి నా బిడ్డ ఎక్కువ కాలం జీవించేలా చేయరా, ఎక్కువ కాలం జీవించేలా చేయరా.
తప్పకుండా చేస్తామ్మా, తప్పకుండా చేస్తాను.
వాడే కాదురా, ఈ సమాజంలో అలాంటి అభాగ్యులకు మనకు చేతనైన సహాయం చేసి మానవత్వం ఉన్న మనుషుల్లా మిగిలిపోదావురా, మానవత్వం ఉన్న మనుషుల్లా మిగిలిపోదావురా.
సంతోషం, చాలా సంతోషం రా. మీలో ఈ మార్పు కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఇన్నాళ్ళకు ఇన్నాళ్లకు నా నిరీక్షణ ఫలించిందిరా, ఫలించింది.
ఏమండి ఏమండి ఏమండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
జానకి, ఏమిటిది జానకి? లే.
లేదండి, మీరు నన్ను మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా క్షమించాను అంటేనే నేను లెగుస్తానండి.
లే జానకి, లే లే జానకి. తప్పు చేసింది నేను, అందుకు క్షమాపణ అడగాల్సింది నేను.
లేదు బాబు, లేదురా. తప్పు చేసింది ఎవరైనా, శిక్ష అనుభవించింది మరెవరైనా, మేం మాత్రం మానవత్వం లేని మనుషుల్లా ప్రవర్తించాం. ఆపద్బాంధవుల్లా నిన్ను ఆదుకోలేకపోయావురా.
అవునండి, చీటికి మాటికి మీరు చేసిన తప్పులు ఎత్తి చూపుతూ సూటిపోటి మాటలతో మిమ్మల్ని చిత్రహింసలకు గురి చేశానండి. ఏమండి, నన్ను క్షమించండి. ఇప్పుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటామండి.
కన్న తండ్రి, కట్టుకున్న భార్య ఇంతలా ఆదరించి హక్కును చేర్చుకుంటుంటే ఈ దురదృష్టవంతుడికి ఇంతకంటే ఏం కావాలి అన్న? మీరు నేర్పిన సభ్యతా సంస్కారాలను మరచి నలుగురిలో తలదించుకునేలా చేసిన నన్ను ఆదరిస్తారని కల్లో కూడా అనుకోలేదు నాన్న, కల్లో కూడా అనుకోలేదు.
ఇది కల కాదు రాజేష్, నిజం. ఇన్నాళ్ళు నీవు నాకు చెప్పుకుంటూ వస్తున్న నీ మానసిక వేదన మర్చిపోయి అందరితో కలిసి ఆనందంగా ఉండే రోజు వచ్చింది రాజేష్.
అవును బాబు, పరువు కోసం నేను, బిడ్డ భవిష్యత్తు కోసం నీ భార్య ఆందోళన పడ్డావే కానీ అంతరి తీరాలకు వెళ్ళిపోతున్న నేను గురించి ఆలోచించలేకపోయావయ్యా.
లోకులు కాకులు వరుటని వాటి నైజమని భయపడి తాళి కట్టిన ఈ చేతుల్ని తాకొద్దని సాహసించిన నేను.